శ్రీ మహావిష్ణువు ధర్మాన్ని రక్షించడానికి, దుష్టులను శిక్షించడానికి ఎత్తిన పది ముఖ్యమైన అవతారాలను దశావతారాలు అంటారు. ఈరోజు మనం ఆ దశావతారాలలో మొదటిదైన మత్స్యావతారం కథను తెలుసుకుందాం. పూర్వం కృతయుగంలో ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తున్న కాలమది. అప్పుడు ద్రవిడదేశాన్ని సత్యవ్రతుడు అనే మహారాజు పరిపాలించేవాడు. ఆయన పేరుకు తగ్గట్టుగానే సత్యం, ధర్మం తప్పనివాడు, గొప్ప విష్ణుభక్తుడు. తన ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకుంటూ రాజ్యాన్ని సుభిక్షంగా పాలిస్తున్నాడు. ప్రతిరోజూ ఉదయాన్నే నదికి వెళ్లి సూర్యనమస్కారం చేయడం, తపస్సు చేసుకోవడం ఆయన దినచర్య. ఒకరోజు ఉదయం సత్యవ్రతుడు కృతమాల నదిలో స్నానం చేసి సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించడానికి దోసిలితో నీటిని తీసుకున్నాడు. సరిగ్గా ఆ సమయంలో తళతళా మెరుస్తున్న ఒక చిన్న బంగారు చేపపిల్ల ఆయన దోసిల్లోకి చేరింది. ఆయన దాన్ని తిరిగి నదిలో వదలబోతుండగా ఆ చేపపిల్ల మానవ భాషలో, ఓ మహారాజా, దయచేసి నన్ను ఈ నదిలో వదలవద్దు. ఇక్కడున్న పెద్ద చేపలు నన్ను తినేస్తాయి. నీ శరణు కోరుతున్నాను, నన్ను రక్షించు అని దీనంగా వేడుకుంది. ఒక చేపపిల్ల మాట్లాడటం చూసి ఆశ్చర్యపోయినప్పటికీ శరణు కోరిన వారిని రక్షించడం క్షత్రియ ధర్మం కనుక సత్యవ్రతుడు దయతో ఆ చేపపిల్లను తన కమండలంలోని నీటిలో వేసుకుని ఆశ్రమానికి తీసుకువచ్చాడు. ఆ ఒక్క రాత్రి గడిచేసరికి ఆ చేప ఆశ్చర్యకరంగా కమండలం పట్టనంత పెద్దదిగా పెరిగిపోయింది. అది రాజుతో, రాజా, నీ కమండలంలో నేను ఇమడలేకపోతున్నాను. నా ప్రాణం పోయేలా ఉంది. దయచేసి నాకు మరింత విశాలమైన చోటు చూపించు అని కోరింది. రాజు దానిని ఒక పెద్ద మట్టి పాత్రలోకి మార్చాడు. కాని మరుసటి ఉదయానికి అది ఆ పాత్రకు కూడా సరిపోలేదు. ఓ పుణ్యాత్మ, ఈ పాత్ర కూడా నాకు సంకటంగా మారింది. నా శరీరం వేగంగా పెరుగుతోంది. నన్నొక సరస్సులో విడిచిపెట్టు అని వేడుకుంది. రాజు దానిని సమీపంలోని ఒక పెద్ద సరస్సులోకి వదిలాడు. కాని కొద్ది కాలంలోనే ఆ చేప యోజనాల పొడవు పెరిగి ఆ సరస్సంతటా వ్యాపించి తనకా సరస్సు కూడా సరిపోవడం లేదని చెప్పింది. రాజేంద్ర, ఈ సరస్సు కూడా నాకు చిన్నబోయింది. నా అసాధారణ పెరుగుదల చూసి నువ్వు ఆశ్చర్యపోతున్నావని నాకు తెలుసు. నన్ను సముద్రంలో కలుపు, అదే నాకు సరైన ఆవాసం అని పలికింది. దాని అసాధారణ పెరుగుదల, దాని దివ్యమైన తేజస్సు చూసిన సత్యవ్రతుడికి ఇది సామాన్యమైన చేప కాదని, తనను పరీక్షించడానికి వచ్చిన ఏదో దైవిక శక్తి అని అర్థమైంది. ఆయన చేతులు జోడించి, మహానుభావ, మీరెవరు? కేవలం కొద్ది రోజుల్లోనే సముద్రమంత పరిమాణానికి పెరిగిన మిమ్మల్ని చూస్తుంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడిలా ఉన్నారు. నన్ను ఎందుకిలా పరీక్షిస్తున్నారు? దయచేసి మీ నిజరూపం చూపండి అని భక్తితో ప్రార్థించాడు. అప్పుడు ఆ మహామత్స్యం మరింత ప్రకాశవంతంగా మారి సముద్రమంతటా వ్యాపించి తన అసలు స్వరూపాన్ని వెల్లడించింది. రాజా, నువ్వు ఊహించింది నిజమే. నేను శ్రీ మహావిష్ణువును.
జీవకోటిని ఒక మహా విపత్తు నుండి రక్షించడానికి ఈ మత్స్య రూపాన్ని ధరించాను. రాజా, నా మాట శ్రద్ధగా విను. నేటి నుండి ఏడవ రోజున ప్రకృతి తన ప్రళయ రూపాన్ని చూపిస్తుంది. సప్త సముద్రాలు ఏకమై భూమండలాన్ని ముంచెత్తుతాయి. సూర్యచంద్రులు కాంతిని కోల్పోతారు. భయంకరమైన గాలులు వీస్తాయి. ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తాయి. పర్వతాలు సైతం నీట మునుగుతాయి. ఆ మహాజల ప్రవాహంలో జీవరాశి మొత్తం నశించిపోతుంది. ఈ మాటలు విని సత్యవ్రతుడు భయంతో వణికిపోయాడు. స్వామి, మరి జీవకోటి గతేంటి? ధర్మాన్ని ఎలా నిలబెట్టాలి అని అడిగాడు. అప్పుడు శ్రీహరి అభయమిస్తూ, భయపడకు. ఆ ప్రళయ సమయంలో ఒక పెద్ద నావ నీ వద్దకు వస్తుంది. నువ్వు సప్తర్షులతో కలిసి భవిష్యత్ సృష్టికి అవసరమైన అన్ని రకాల ఔషధులు మరియు బీజలు మరియు భూమి మీద ఉన్న ప్రతి జీవి నుండి ఒక జతను ఆ నావలోకి ఎక్కించుకో. ఆ మహాప్రళయంలో నేను ఇదే మత్స్యరూపంలో మీకు అండగా ఉంటాను. మహాసర్పమైన వాసుకిని తాడుగా ఉపయోగించి మీ నావను నా కొమ్ముకు కట్టుకోండి. నేను మిమ్మల్ని ఆ ప్రళయ జలాల నుండి సురక్షితంగా హిమవత్పర్వత శిఖరానికి చేరుస్తాను అని చెప్పి అదృశ్యమయ్యాడు. విష్ణువు ఆదేశానుసారం సత్యవ్రతుడు సప్తర్షులైన మరీచి, అత్రి, అంగిరసు, పులస్థి, పులహుడు, క్రతువు, వశిష్ఠుల సహాయంతో ఒక బృహత్కార్యాన్ని ప్రారంభించారు. వారు హిమాలయాల నుండి అరుదైన ఔషధాలను, భవిష్యత్ తరాల కోసం అన్ని రకాల ధాన్యపు బీజాలను సేకరించి భూమి మీద ఉన్న ప్రతి జీవి నుండి ఒక ఆడామగ జతను ఎంతో శ్రమకోర్చి ఆ నావ వద్దకు చేర్చారు. అది ఒక యజ్ఞంలా సాగింది. ఏడవ రోజు రానే వచ్చింది. ఆకాశం నల్లటి మేఘాలతో కమ్ముకుపోయింది. ఉరుములు మెరుపులతో భూమి కంపించింది. సముద్రాలు గట్లు తెంచుకొని ఉప్పొంగాయి. గ్రామాలకు గ్రామాలు, నగరాలకు నగరాలు నీటిలో కొట్టుకుపోయాయి. జీవుల ఆర్తనాదాలు ఆ ప్రళయ హోరంలో కలిసిపోయాయి. ఆ భయానక దృశ్యాన్ని చూస్తూ సత్యవ్రతుడు తన నావలో ఉన్న జీవరాశిని చూసి శ్రీహరిని ప్రార్థించాడు. అప్పుడు వాగ్దానం చేసినట్లే శ్రీహరి ఒక కొమ్ముతో బంగారు వర్ణంలో మెరుస్తూ మహామత్స్యరూపంలో ప్రత్యక్షమయ్యాడు. సత్యవ్రతుడు వాసుకిని తాడుగా చేసి నావను మత్స్యానికి కొమ్ముకు బంధించాడు. ఆ అనంత జలరాశిలో ఆ నావ మాత్రమే జీవానికి ఏకైక ఆశ్రయంగా మిగిలింది. ఆ ప్రయాణం జరిగిన సమయంలో సత్యవ్రతుడు మరియు సప్తర్షులు తమ సందేహాలను మత్స్యరూపంలో ఉన్న విష్ణువు ముందు ఉంచారు. అప్పుడు స్వామివారికి ఆత్మ, పరమాత్మ, సృష్టి రహస్యాలు, ధర్మ సూక్ష్మాలు మరియు భవిష్యత్ మన్వంతరాల గురించి వివరించాడు. ఈ జ్ఞానమే మత్స్యపురాణంగా ప్రసిద్ధికెందింది. అదే సమయంలో బ్రహ్మదేవుడు యోగనిద్రలో ఉండగా హయగ్రీవుడైన సోమకాసురుడు వేదాలను అపహరించి సముద్ర గర్భంలోకి పారిపోయాడు. వేదాలు లేకపోతే సృష్టిజ్ఞానం శూన్యమవుతుంది. అది గ్రహించిన మత్స్యావతారమైన విష్ణువు నావను తన ఆధీనంలో ఉంచుతూనే సముద్రపు అగాధంలోకి ప్రవేశించాడు. అక్కడ హయగ్రీవుడితో భీకరంగా పోరాడి వాణ్ణి సంహరించి ఆ నాలుగు వేదాలను తిరిగి రక్షించి ప్రళయం ముగిశాక బ్రహ్మదేవునికి అప్పగించాడు. ప్రళయం ముగిశాక నీరు నెమ్మదిగా తగ్గడం ప్రారంభించింది. మత్స్యావతారంలోని శ్రీహరి ఆ నావను హిమాలయ పర్వత శిఖరం వద్దకు సురక్షితంగా చేర్చారు. అప్పుడు సత్యవ్రతుడు వైవస్వత మనువుగా పిలువబడ్డాడు. ఆయన తనతో పాటు తెచ్చిన జీవరాశులతో భూమిపై కొత్త మన్వంతరం అంటే యుగాన్ని ప్రారంభించారు.
ఈ విధంగా శ్రీ మహావిష్ణువు తన మొదటి అవతారమైన మత్స్యావతారమెత్తి మహాప్రళయం నుండి జీవకోటిని, సనాతన ధర్మానికి మూలమైన వేదాలను రక్షించి సృష్టిని పునఃప్రారంభించారు. ఈ కథ మీకు నచ్చిందా? విష్ణువు యొక్క తదువాతి అవతారం కూర్మావతారం గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ.